నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ జనవరి నెల 2025 తులారాశి వాళ్ళకి ఎలా ఉంది? ఏంటి? అని మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా తులారాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్త 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మనం ఈరోజు మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం కోసం అంటే స్వాతి నక్షత్రం జన్మించిన 1, 2, 3, 4 పాదాల వారి కోసం, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి కోసం, మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా ఒక వీడియో అనేది మనం చేసుకుందాం. ఎందుకంటే ఈ జనవరి నెల అనేది తులారాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి వారం. అంటే మనం ఏదైతే ముందడుగు వేసి మన జీవితంలోని గత లాస్ట్ ఇయర్స్ నుంచి కూడా అంటే 2024లో మనం చాలా ఇబ్బందులకి గురయ్యాము. మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ మనం వీటిలన్నించి కూడా బయటపడి ఆ గురుబలం అనేది మనకి చాలా బాగా ఉంది. మనకి ఈ జనవరి నుంచి కూడా తులారాశి వాళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, మనం ఆర్థికంగా నిలదొక్కుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి తులారాశి వాళ్ళకి ఈ జనవరి నుంచి కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటని తెలుసుకునే ముందుగా జనవరి నెల అంటే స్టార్టింగ్ అంటే 2025 జనవరి నెల నుంచి కూడా మనకి ఏవైతే పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయాయో ఆ పనులన్నీ కూడా నూతన ఉత్సాహంతో ఆ పనుల మీద మనం ముందడుగు వేసే అవకాశం ఉంది. అంటే ప్రతి పని కూడా చాలా కాలం నుంచి పెండింగ్ పడిపోయిన పనులన్నీ కూడా కొంచెం కదిలే అవకాశాలైతే మాత్రం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఆర్థికంగా మనం మరింత బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం గత లాస్ట్ ఇయర్ నుంచి చూసుకున్నాము చాలా ఆర్థికంగా మెయిన్ ఆర్థికమైనటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. అలాగే మన ఆర్థిక పరిస్థితుల నుంచి మనం మెరుగుపడే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా జనవరి నెల నుంచి మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక 10 పాయింట్ల కింద మనం చూసుకున్నట్లయితే మరి ఎక్కువగా కాకుండా తులారాశి వాళ్ళ కోసం ఈ జనవరిలో జరిగేటువంటి ఒక 10 పాయింట్ల కోసం మనం చాలా చక్కగా చర్చించుకుందాం. ఎందుకంటే ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నాము. అలాగే నూతనోత్సాహంతోటి మనం పనులు ఏదైతే కొత్త పనులు ప్రారంభిస్తున్నామో అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడం. అలాగే సేవా కార్యక్రమాల్లో మనం ఎక్కువగా పాల్గొనడం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం. అలాగే ఫ్యామిలీతోటి మనం కొంచెం తీర్థయాత్రలు అనేవి తిరగడం. ఇలాంటివన్నీ కూడా చాలా శుభ పరిణామాలన్నీ కూడా మన జీవితంలోని ఈ జనవరి నుంచే జరగడం అనేది కూడా చాలా ఆనందదాయకంగా కనిపిస్తుంది. అలాగే మనకి సంఘంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి కీర్తి కూడా కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే గత ఎవరైతే మనకి శత్రువులుగా మనకి ఏర్పడ్డారో, అంటే మనం అంటే గిట్టని వాళ్ళు, మనం అంటే మన మీద ఏడ్చేవాళ్ళు చాలా అంటే 2024లో మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, జలసి ఏదైతే ఉందో మిగతా ద్వాదశ రాశులు ఎవరి మీద లేదనే చెప్పుకోవచ్చు. అంటే అంత తులారాశి వాళ్ళ మీద ఏడ్చేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనల్ని కొంచెం అంటే వాళ్ళ తప్పు తెలుసుకొని మనల్ని కీర్తించే అవకాశం ఉంది. అంటే తప్పు మాదే, వాళ్ళది ఏ తప్పు లేదు అనేటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎందుకంటే వాళ్ళ క్షమాగుణం ఏదైతే ఉందో వాళ్ళ కళ్ళల్లో మనం చూస్తాం తప్పకుండా. అలాగే ఆ భగవంతుని యొక్క శ్రీరాముని యొక్క ఆరాధన ఏదైతే ఉందో మనం ప్రతిరోజు కూడా ఎప్పుడు కూడా శ్రీరాముని ఎలా ఆరాధిస్తున్నాము, ఎలా పూజిస్తున్నాము, అలాగే ప్రతిరోజు కూడా మీరు పూజించినట్లయితే మాత్రం, అలాగే మనకి ఏదైతే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, జలసి ఏదైతే ఉందో అవన్నీ పోవడానికి కూడా ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికెళ్ళి మీరు దర్శనాలు చేసుకోవడంతో కానీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనగా మీకు పనిచేస్తూ ఉంటుంటే దాని తాలూకు రిజల్ట్ కూడా మనకి ఆ హనుమంతుడు, ఆ శ్రీరాముడు కూడా మన జీవితంలోని ఎంతో ముందడుగు వేయడానికి, మన జీవితంలో ఉన్నటువంటి కష్ట, నష్ట బాధల నుంచి మనం బయటపడడానికి కూడా ఆ భగవంతుడు మనల్ని ఒక దారంటూ చూపించడానికి అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా వాణిజ్య వ్యాపారాలు మనకి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే వ్యాపార సంస్థల్లో పెట్టుబడులు పెట్టారో, ఎవరైతే బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేద్దాం అనుకుంటున్నారో, ఒక బ్రాంచ్‌ని 2, 3 బ్రాంచ్‌ల కింద విభజించి దాన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకుందాం, బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా ఈ 2025 జనవరి నుంచి కూడా ఒక అద్భుతంగా వాళ్ళకి పనిచేస్తూ ఉంటది. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం నెగెటివ్‌గానే చూసి ఇక్కడి నుంచి సక్సెస్ అనేది మనం చూడగలుగుతాం. మరీ ముఖ్యంగా విద్యార్థులకు, చదువుతున్న విద్యార్థులకైతే మాత్రం ఇది ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి జనవరి నెల. వాళ్ళు ఏదైతే ఇప్పుడు జేఈ మెయిన్స్‌కి గాని, లేదంటే ఎన్ఐటీలకు గాని, ఇలా దేనికైనా సరే ఎగ్జామ్స్‌కి గాని, లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు చాలా అద్భుతమైన రిజల్ట్స్ తోటి వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు రిజల్ట్ సాధంటే వాళ్ళ కష్టమే. కష్టంతో పాటుగా అంటే మనం ఎంత కష్టపడినా సరే మనకి ఆవగించేంత అదృష్టం కూడా ఉండాలి అంటారు. అలాగే మనకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ వల్ల, హనుమంతుని దయ వల్ల మనకి ఆ అదృష్టం అనేది మనకి కలిగే అవకాశం ఉంది. మన కష్టానికి ప్రతిఫలం అనేది కూడా కనిపించే అవకాశాలు మనకి 2025 జనవరి నుంచే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనం కొన్ని ఆర్థికంగా చాలా అప్పులు చేసుంటాము. లేదంటే మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో, లేదంటే మనం ఇవ్వాల్సినవి ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకు చాలా టెన్షన్‌తో ఉంటుంటాం. అలాంటి వారికి కూడా కొంచెం రిలీఫ్‌నెస్ దొరికే అవకాశం ఉన్నాయి. మన పనులు ఏవైతే ఉన్నాయో, ఆ పనులన్నీ మనకి జరిగి మనకు కొంచెం రిలీఫ్‌నెస్ అనేది దొరికే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కలుగుతున్నాయి. అలాగే వైవాహిక జీవితంలో చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది. కొంచెం ఎందుకొస్తుందో గొడవలు తెలియటం లేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా మనశ్శాంతి అనేది కొరవడుతుంది కుటుంబంలో అనుకునేటువంటి వారు కూడా జనవరి నుంచి కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. అంటే ఇంట్లో ఏదైతే నెగెటివ్ ఉందో అదంతా పోయి చాలా పాజిటివ్ వాతావరణం ఇంట్లో జరిగే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా మన కుటుంబం అంతా కూడా నవ్వుతూ సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అంటే 2, 3 సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా కొంచెం మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కూడా సెట్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే జాబుల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మంచి కంపెనీలకి మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. మీరు స్టాండర్డ్ అంటే ఒక ప్రైవేట్ రంగంలో అయినా సరే ఒక ఉన్నతమైన స్థాయిలో ఒక మంచి ప్యాకేజ్ తోటి మీకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం, మీ కష్టానికి ప్రతిఫలం అనేది కనిపించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు అవ్వచ్చు, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అంటే బాగా చిన్న వయసు నుంచి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం మనశ్శాంతిగా కలిగే అవకాశాలున్నాయి. కొంచెం ఆరోగ్యాలనేవి కొంచెం బాగుండే అవకాశాలున్నాయి. అనారోగ్యాల నుంచి కొంచెం ఆరోగ్యం కొంచెం కుదుటపడే అవకాశాలున్నాయి. మీరు ఎప్పుడు కూడా ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు హాస్పిటల్ కూడా టైమ్ టు టైమ్ డాక్టర్‌ని సందర్శించి ఒక మంచి మందులు తీసుకుంటూ, ఇటు ఆధ్యాత్మికంగా ఒక మంచి ఆహారం కూడా తీసుకుంటూ మీరు ఇటు వైద్యం, ఇటు ఆధ్యాత్మికం 2 కూడా జాగ్రత్తగా చూసుకుంటూ మీరు జీవితాన్ని గాని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మాత్రం ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల ఇటు ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశాలున్నాయి. మనం అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో అవన్నీ కూడా మనకు ముందుకు కదిలే అవకాశాలు కూడా ఆ భగవంతుడు శ్రీరాముడు మనకు కల్పిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ. కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరిని కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయమని చెప్తుంటాను. అలాగే నా ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకి జనవరి నుంచి కూడా మనకి మన కుటుంబంలో నవ్వులనేవి వెరివెరిసే అవకాశం ఉంది. మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ప్రతి పని కూడా మన సక్సెస్ అనేది చూడగలుగుతాం. అంటే ఇప్పటిదాకా మనకి నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా పాజిటివ్‌గా మనం ఒక మంచి వాతావరణంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచండి. ప్రతి పని కూడా నాకు అవుతాది. నేను సక్సెస్ అవుతాను. నా జీవితంలో నేను ముందడుగు వేస్తాను అనుకుని మీరు ప్రతి పని కూడా నెగెటివ్‌గా ఆలోచించకుండా పాజిటివ్‌గా ఆలోచించండి. మనం ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చూడగలుగుతాం. ప్రతి విషయం కూడా ధైర్యంగా మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అది మీ చేతిలో వచ్చి అది ఒక అద్భుతంగా జరిగే అవకాశాలు మీకు అయితే స్పష్టంగా కనిపిస్తుంది తులారాశి వారికి. అలాగే ఆ భగవంతుడి శ్రీరాముడు కూడా ఎప్పుడు కూడా మీరు కొలుస్తూ ఉండండి. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే దగ్గరలో ఉన్నట్టు హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. అలాగే మన వీధిలో ప్రతి వీధిలో కూడా శ్రీరాముడి గుడి ఉంది. మీకు అవకాశం దొరికినప్పుడల్లా సరే వెళ్ళి రోజుకు ఒక్కసారైనా వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మన కుటుంబంలో ఉన్నటువంటి అసమానమైనటువంటి కొంచెం ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మనమంతా చాలా ప్రశాంతంగా ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి జనవరి నెల నుంచి కూడా మనకి తులారాశి నక్షత్రాలు పాదాల పరంగా ప్రతి విషయం కూడా చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే చిత్తా 1, 2 పాదాలు అవ్వచ్చు. అలాగే చిత్తా 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలుగా చూసుకున్నా సరే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు ఆర్థికంగా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా వాళ్ళు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు కూడా మనకి జనవరిలో కనిపిస్తున్నాయి. అలాగే స్వాతి నక్షత్రం 1, 4 పాదాలు, జాగ్రత్త వినండి. 1వ పాదం 4వ పాదంలో జన్మించిన వారికి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ కష్టానికి ప్రతిఫలం అనేది దొరుకుతుంది. మంచి కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే 3, 4 పాదాల వారికి కూడా మన జీవితంలో ఆర్థికంగా బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం కోపాన్ని మీరు తగ్గించుకోండి.
ఆధ్యాత్మికంగా వెళ్ళండి. అందరినీ ఒకేసారి నమ్మకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు గానీ, డబ్బుల విషయంలో మరి ముఖ్యంగా ఇచ్చేటప్పుడు గానీ, పెట్టుబడి పెట్టేటప్పుడు గానీ, ఏదైనా సరే ధనం దగ్గర మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, ఎవరు స్వాతి 3, 4 స్వాతి 2, 3 పాదాల వారు ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మనకి జనవరి నెలలో చాలా బావుంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారికి మనకి కొంచెం అది హెల్త్ పరంగా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి కొంచెం బయటపడగలిగే అవకాశాలున్నాయి. కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం. దాంట్లో నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది. అలాగే కెరియర్‌లో ఏదైతే మనం చాలా ఇబ్బందులు పడుతున్నామో వాటి నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా నెగెటివ్‌లోంచి పాజిటివ్‌లోకొచ్చి మన ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు విశాఖ నక్షత్రానికి జనవరి నెలలో 1, 2, 3 పాదాల వరకు జరుగుతున్నాయి. అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది. ఈ విశాఖ 1, 2, 3 పాదాల వారికి 2024 అంతా కూడా. వారికి కూడా జీవితం అంతా కూడా కొంచెం ఏమైనా సమస్యలున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి, ఒక నూతన ఒరవడితోటి కొత్త జీవితంలోకి 2025 మనం సక్సెస్‌ఫుల్ సాధించగలం. మన పనులన్నీ కూడా ముందడుగు వేసే అవకాశం ఉంది. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవల నుంచి కూడా మనం బయటపడి కొంచెం మనశ్శాంతిగా కలిగే అవకాశాలున్నాయి. అలాగే చిన్న చిన్న కోర్టు గొడవలు గాని, లేదంటే మనకు రావాల్సినటువంటి అమౌంట్‌ల విషయాలు గాని, లేదంటే స్థలాల గొడవలు గాని, ఇవన్నీ కూడా మనకి జనవరి నుంచి కూడా ఆ సమస్యలన్నీ తీరిపోయి మన జీవితంలో కొంత కొత్త ఒరవడిలోకి మనం రావడానికి అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తాయి. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి. Please subscribe my channel.